జై ఆంజనేయ, జై ఆంజనేయ స్వామి. ఆయన హనుమాన్ సర్వలోకేశ సజీవతో భవతి ధ్రువం కిమీశ్వరో మహాదేవ సాక్షాత్ సంసారమోచనగా. ఆంజనేయ స్వామి సర్వలోకానికి అధిపతి అయినటువంటి వాడు. ఆయన సజీవతో భవతి ధ్రువం, అందరి దేవతలా కాదు, ఈయన సజీవతో భవతి. ఇప్పుడు కూడా ఉన్నాడు. ఇక్కడ కార్యక్రమం జరుగుతుంటే వచ్చి ఎక్కడో మూలలో కూర్చొని ఆనందిస్తూ ఉంటాడు. కిమీశ్వరో మహాదేవ, ఆంజనేయ స్వామి సాక్షాత్తు ఈశ్వరుడే. ఆంజనేయ స్వామి సాక్షాత్ సంసార మోచక, సంసార బంధాలన్నిటినీ కూడా నశింపజేసేటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఆయన అంజనీదేవికి కేసరీ నందనకు మామూలుగా జన్మించినప్పటికీ కూడా ఆయన సాక్షాత్తు శివ సంభూతుడైనటువంటి వాడే ఆంజనేయ స్వామి. రామాయణంలో, శ్రీమద్ రామాయణంలో రామచంద్ర ప్రభువు లంకా నగరానికి వెళ్ళి సీతాన్వేషణ చేయటానికి సహాయపడిన ప్రథమ వ్యక్తి, ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆంజనేయ స్వామి. ఆయనకు లెక్కలేదు. 100 యోజనాల సముద్రాన్ని అవలీలగా దాటాడు. మామూలుగా ఇచ్చేటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఆయన వైశాఖ మాసంలో బహుళ దశమి నాడు శనివారం నాడు పూర్వాభాద్ర నక్షత్ర వైశాఖే మాసి శుక్లాయ మంగవాసరే పూర్వాభాద్ర ప్రసూతాయ మంగళం శ్రీ హనుమతి. ఆ మంగళ ఆయన శనివారం నాడు పూర్వాభాద్ర నక్షత్రం ముందు ఆ విధంగా ఆయన జననం చెందాడు. ఈ సంవత్సరం విశేషము పూర్వాభాద్ర నక్షత్రం కూడా వస్తూ ఉన్నది, వచ్చింది. అందువలన వైశాఖ మాసంలో ఈ విధంగా హనుమత్ జయంతి కార్యక్రమం చేస్తారు. మేము మన వెంకటజనంపల్లెలో ఈయన అనాదిగా 300 సంవత్సరముల క్రితం ఎప్పుడో ఉండి ఆ గోడ చాళ్ళు అవి ఉన్నాయి, అన్నీ పడిపోయి ఆ తర్వాత ఈ హనుమత్ జయంతి 1970లో మేము ప్రారంభించాము. 3 రోజులుగా ప్రారంభించి రోజు అభిషేకాలు అవి. మూడవ రోజు అంటే వైశాఖ బహుళ దశమి రోజు, అష్టమి నవమి దశమి, ఆ రోజు మన వెంకటజలపల్లె, నడింపల్లె, ఇప్పుడు కొత్త ఊరు వచ్చింది మారెడ్డి వారిపల్లె, చందలూరు, ఇటు తాళం వాళ్ళందరూ కూడా భక్తులు తమలపాకులు తీసుకొని వచ్చి కొబ్బరికాయలు తెచ్చి విశేషంగా అందిస్తూ ఉన్నారు. 1,00,000 తమలపాకుల పూజ ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇది 1900 మేము ప్రారంభం చేసి 70 నుంచి ప్రారంభం చేస్తున్నాము. ఇది 55వ సంవత్సరం వెళ్ళి 56వ సంవత్సరం అయింది. హరి ఓం. మీ అందరికీ కూడా శ్రీ సువర్చలా సమేత ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు లభించుగాక. హరి ఓం తత్సత్.